హాయ్ అందరికీ, నేనైతే ఇప్పుడు పాహిల్ గ్రాండ్ హైపర్క్ పక్కన ఉండే ఒక కాంప్లెక్స్లోకి వచ్చినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే సివిల్ ఐడి కోసం ఫోటో తీసేదాన్ని పోతాము నా సివిల్ ఐడి కోసము. అందువల్ల లొకేషన్ బాగుంది కదా అని చెప్పే విషయంలో నేను ఇక్కడికి వచ్చి స్టెప్స్ పై నుంచి కింది దిగుతూ వీడియో తీసుకొని మీ అందరూ చూపించాలనుకునే ఇటు సైట్ అంతా. సరే ఒక నిమిషం ఇదంతా చూపించేస్తాను, చూస్తా ఉండండి.
देखो, मैं बोलने का इसका इसका भी दिखाओ, शॉप पे शॉप पे भी, ओके। हाँ, चलो चलो दिखाओ. హలో, ఇప్పుడంతా ఇప్పుడు వచ్చేసి మన శాలి మీద షాప్ సైడ్ ఉన్నమాట. ఇదన్నీ షాప్ అన్నమాట.
ఇవన్నీ షాపులు అన్నమాట. ఇవి ఏంటి ఖర్జూరాలు, చాక్లెట్లు, బిస్కెట్లు, ఈ కంపెనీ అనమాట. ఇదంతా ఒక షాపులు అనమాట. ఇక్కడికి వచ్చినాము పాహిల్లో. అంటే ఆ సివిల్ ఐడికి ఫొటోస్ కావాలి కదా, ఫోటో తీసుకుంటా వచ్చేటప్పుడు బాగుంది కనపడింది, అందుకే చూ తీయాలని చెప్పి షూట్ చేసినాం అనమాట. ఇప్పుడు వీడియో షూట్ చేసినాం అనమాట. ఇదంతా బట్టల షాపులు అంతా కొంచెం తక్కువ తక్కువ రేట్లో పడతాయి, మనకు తెలియదు. మనకి ప్రమోషన్ కోసం కాదు, కాకపోతే మనకు దొరికింది బాగా వ్యూ బాగుంది, చూసేదానికి అన్నీ బాగున్నాయి. అందువల్ల నేను వీడియో తీయాలనుకొని తీసి అప్లోడ్ చేయాలనుకుని చేస్తాను అనమాట. ఇదంతా ఇదన్నీ షెంట్లు అంటే పర్ఫ్యూమ్స్లు అంటారు కదా, పర్ఫ్యూమ్స్ పర్ఫ్యూమ్లు అవి ఇవన్నీ అనమాట. ఇట్ట తీసుకొని డ్రెస్సులు అన్నీ తీసుకుంటాను అనమాట. ఈ పిల్లోడు నాంపడి వచ్చిండు, బంగాళ పిల్లోడు. ఇదంతా ఎవరైనా తీసుకునే వాళ్ళు తీసుకోమండి. నేనైతే ప్రమోషన్ కోసం కాదు, షాల్మియాకి వచ్చే వచ్చి పాహిల్కి వచ్చినాం కాబట్టి తీసుకుంటాను అనమాట. ఇదంతా వీడియో, ఈ వీడియో అంతా తీయాలనుకుని తీసాను అనమాట. వ్యూవర్స్కు నచ్చేది తీయాలి కదా. సరే ఇక్కడ మాత్రం ఇక్కడ నుంచి ఇదంతా మీ షాపులలో కో ఏదన్నా కావాలంటే మీరు వచ్చేసి కొనుక్కొని వెళ్ళిపోవచ్చు. సరే రా చూడండి, ఇదన్నీ షాపులు కళాదలపలు ఉన్నాయి. ఈ షాపులలో మొబైల్ షాప్స్ కూడా ఉన్నాయి. మొబైల్ షాప్స్ ఇవన్నీ బాగున్నాయి. నేను ఫస్ట్ టైం చూస్తాను ఇదంతా పాహిల్లో, ఇదంతా ఫస్ట్ టైం చూస్తాను అనమాట నేను. సరే ఈ మొబైల్ పాయింట్లు ఇవన్నీ ఇట్లానే ఉంటాయి అన్నమాట. ఏం చేద్దాం, లో అయిపోతుంది మాట భయం. సరే చూస్తా ఉండండి.
ఇప్పుడైతే ఫోటో తీసుకున్నాం బతాకాకి. అదే బతాకా అంటే సివిల్ ఐడి. సివిల్ ఐడి అంటే మనం అంటాం కదా గుర్తింపు కార్డు, ఆ కార్డు కోసం వచ్చినాం. ఇప్పుడు వచ్చేసి నేపాలి ఫ్యామిలీ రెస్టారెంట్కి వచ్చామన్నమాట. పైసి ఫ్యామిలీ రెస్టారెంట్ ఇది. ఇదంతా ఫ్యామిలీ రెస్టారెంట్ అనమాట. ఎక్కడంతా బోర్డ్స్ ఉంటారు అనమాట, ఏమేమి తినాలా ఏమేమి తినకూడదా. ఎడారి యాత్రికుల్లో యాత్రికులు ఒకసారి టౌన్కి వచ్చినప్పుడు చూపించాడు అనమాట ఇట్లాంటివన్నీ. సో ఇట్లా బైక్ ఇట్లా అయితే హోటల్ హోటల్కి రావాలనుకున్న హోటల్కి వచ్చేసినాం. ఇక్కడ తీసుకుంటాం హోటల్లో. నేను వచ్చేసి ఓనరు ఓనర్ భయ్యా హాయ్ బోలో.
हाँ भाई।
यूट्यूब का यूट्यूब का बोलो, तुम्हारा रेस्टोरेंट का नाम भी बोलो।
हाय, नमस्ते। नमस्ते। Nepali five six family resident.
हाँ हाँ।
ఓ ఓనరే, ఓ ఓనర్ ఓనర్తో మాట్లాడుతున్నాం అనమాట. వచ్చేసినామంటే బాగుంది రెస్టారెంట్, చూడాలి, ఏదైనా తిందాం అనుకున్నాం, వచ్చేసినాం ఇక్కడికి. ఓకే సరే, ఇంకా లోపల చూద్దాం, చూపించేసే.
ఇప్పుడు చూసింది ఎంట్రన్స్లో కూర్చునేదంతా. ఇప్పుడు వచ్చేసి లోపల ఇదంతా లోపల అనమాట. మొత్తం డెకరేషన్ బాగా డెకరేషన్ చేసి పెట్టుకున్నారు అనమాట. ఫ్యామిలీ రెస్టారెంట్ కదా, నేపాలీ ఫ్యామిలీ రెస్టారెంట్. సరే, మీరు కొత్తగా ఎవరైనా చూసే ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మరి ముగించుకొని
একটা পাওয়ার ব্যাংক নিচে দশ টাকা দিয়ে,
బతాకాకి ఇచ్చుకొని బతాకా ఆఫీస్కి పోయేసి బతాకాకు ఫోటోలు ఇచ్చేసి బయలుదేరి పోయినప్పుడు ఎడారి యాత్రకి ఎక్కడ పోయేటప్పుడు చూపించాలి కదా, అందుకని చూపించింది అనమాట Edari yatrikudu.
একটা তার নিচে তিন টাকা। পরে কমে
Ali భాయ్ హాయ్ బోలో, పేలో బోలేనా.
Hi,
পরে
అందరం
how are you, friend?
আবার পরোটা নিচে দশটা বাজে নিছি, ঠান্ডা নিছি ভাই, টোটাল পনেরো টাকা যাবে।
పోయేసి అందరం పోయేసి మన సివిల్ ఐడికి ఫోటోలు ఇచ్చేసి ఎక్కడ జహ్రా పాహిల్లో ఫోటోలు తీసుకొని పోయి అక్కడికి ఇచ్చేసి మళ్ళీ బయలుదేరి ఎడారి లేకపోతాను అన్నమాట.